హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S TRENDS vlogs. నేను మీ శోభానండి. ఈ రోజు మన వీడియో కలెక్షన్ మన గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని అభయ ఆంజనేయ కట్ పీసెస్ నుంచి 115వ వీడియో అయితే వచ్చేస్తున్నామండి. షాప్ నెంబర్ 9A మనకి ఏ బ్లాక్ లో అయితే ఉంటుంది. And Vaishnavi wholesale cloth market clear address వచ్చేసరికి బస్ స్టాండ్కి చాలా దగ్గరలో ఉంటుంది. బస్ స్టాండ్ దాటిన తర్వాత మనకి ఫ్లైఓవర్, తర్వాత కాళీమాత టెంపుల్, అలానే మనకి మెట్రో, అలానే వాసవి హోల్సేల్ క్లాత్ మార్కెట్, తర్వాత మనకి బెస్ట్ ప్రైస్ వస్తుందండి. బెస్ట్ ప్రైస్కి ఎదురుగా మనకి కాంప్లెక్స్ ఉంటుంది. కాంప్లెక్స్ లో మనకి ఏ అండ్ బి అని రెండు రూట్స్ ఉంటాయి. ఏ బ్లాక్ లోంచి మీరు లోపలికి వస్తే షాప్ నెంబర్ 9 అభయ ఆంజనేయ కట్ పీసెస్ అండి. అండ్ వీరి దగ్గర మనకి 90వ వీడియో నుంచి స్టిల్ ఈ రోజు మీరు చూసే ఈ వీడియో వరకు చాలా ఆఫర్స్ అనేది ఇచ్చారు. చాలా సారీస్ కి చాలా లో ప్రైజెస్ పెట్టి చాలా ఆఫర్స్ అనేది కంటిన్యూ చేస్తూ వచ్చారనమాట. ఇలాంటి ఆఫర్స్ అనేది ఇన్ని వీడియోస్ అంటే మనకి ఇలా కంటిన్యూషన్ గా ఇవ్వడం అనేది రియల్లీ అది చాలా చాలా అవసరమనే చెప్పుకోవాలి. అండ్ ఇంకోటి ఏంటంటే 120వ వీడియో వరకు కస్టమర్ల చాయిస్ మేరకు అండ్ కస్టమర్ల కోరిక మేరకు మనకి ఇంకా అంటే కంటిన్యూషన్ అనేది జరుగుతుంది అనమాట. 120లో మనకి ఇంకా ఈ ఫ్రీ కొరియర్స్, ఫ్రీ ట్రాన్స్పోర్ట్ అనేది మాత్రం దయచేసి ఆపేస్తున్నాం, గమనించండి. ఎందుకంటే సో మెనీ వీడియోస్ ఇచ్చాము ఇప్పటికి ఆల్మోస్ట్ ఒక 20 వీడియోస్, 20 వీడియోస్ వరకు మనకి
20 వీడియోస్ దాదాపు ఇచ్చాము. 99 పార్ట్ 1 నుంచి ఇచ్చామండి. 99లో పార్ట్ 1, పార్ట్ 2 ఇచ్చాం. ఇప్పుడు 17 వీడియోస్కి ఇచ్చాము.
పార్ట్ 17 వీడియోస్ మనకి వచ్చేసరికి ఎన్ని 9 శారీస్ అండి. వీడియో స్టార్టింగ్ నుంచి వీడియో ఎండ్ వరకు 9 అండ్ 9 ప్లస్ ఇంక మీరు ఎన్ని తీసుకున్నా కూడా ఫ్రీ ఆర్టీసీ ట్రాన్స్పోర్ట్ ఇవ్వడము. అలానే మనకి వచ్చేసరికి మీ ఇంటికే కలెక్షన్ రావాలి అంటే దానికి కూడా డిటీడీసీ ప్రొఫెషనల్ కూడా సగం అమౌంట్ పెట్టుకోవడం, అంటే మీరు సగం పెట్టుకోండి మేము సగం పెట్టుకుంటాం అన్నాము. అలా కూడా చాలా చాలా మంది కనెక్ట్ చేసుకొని చాలా మంది ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకున్నారండి. అండ్ చెప్పాలి అంటే స్టిల్ అసలు హ్యాపీ కస్టమర్స్, ఎందుకంటే మన వీడియో రిలీజ్ అవ్వటం ఆలస్యం, స్పాట్లోనే మనకి వచ్చేసరికి ఫీడ్బ్యాక్స్ అయితే మామూలుగా రావట్లేదు. చాలా మంచి మంచి ఫీడ్బ్యాక్స్, మంచి కామెంట్స్ అయితే వస్తున్నాయండి. ఈ రోజులో లైకే యాడ్ చేయట్లేదు వీడియోస్కి, చూసి వెళ్ళిపోతున్నారు. అలాంటిది ఒక లైక్ యాడ్ చేసి కామెంట్ పెట్టాలి అంటే వాళ్ళకి అది ఎంత హార్ట్కి దగ్గర అయితేనో ఆ పని అయితే చేస్తారనమాట. అండ్ నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే ఆదివారం షాప్ ఉంటుందా, మేము దూరం నుంచి రావచ్చా అని చాలా మంది డౌట్ పడుతూ ఉంటారు. సో ఇంతకు ముందు కూడా చెప్పాను, వేరే షాప్స్ అందరూ మనకేమో తెలియదు కానీ అభయాంజనేయ వారు మాత్రం ఆదివారము కస్టమర్స్ కోసం ఒక గంట ఎక్కువ వర్క్ చేయడానికైనా రెడీగా ఉంటారు. ఆ ఒక్క రోజుకి ఎక్కువ మంది కస్టమర్స్ వస్తున్నారని ఫ్లోటింగ్ ఎక్కువ ఉంటుందని చెప్పేసి వర్కర్స్ కూడా కొంచెం మెయింటెనెన్స్ అనేది ఆ ఒక్క రోజుకి పెట్టుకొని మెయింటెనెన్స్ చేస్తున్నారు. అలా మీకు వర్క్ విషయంలో మిమ్మల్ని రిసీవ్ చేసుకునే విషయంలో ఎటువంటి డౌట్ లేదండి. కాబట్టి దూరాభారం నుంచి వచ్చే వాళ్ళు హ్యాపీగా వచ్చేసేయండి, అదే చెప్తున్నాము. హ్యాపీగా వచ్చే సండే సర్వీస్ ఉంటుంది, గమనించండి. సో ఇప్పుడు వచ్చేసింది 115వ వీడియో. ఈ వీడియో కూడా యాజ్ యూజువల్ మంచి ఆఫర్స్తో అండ్ మంచి అంటే లేటెస్ట్ కలెక్షన్స్తో అండ్ మనకి లో ప్రైజెస్లో వీడియో అయితే సూపర్గా ఉంటుంది అనమాట. వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయకండి. అండ్ ఇంకోటి అయితే చెప్పాలి, 9 అన్న కాన్సెప్ట్ పెట్టారు కదా, 9 తీసుకోవాలా, 8 ఇవ్వరా, 7 ఇవ్వరా, లేదంటే స్టిల్ 1 ఇవ్వరా అని అడుగుతున్నారు. నేను అదే చెప్తున్నా మీకు, సింగిల్ శారీ నుంచి మీరు ఎన్నైనా బై చేసుకోవచ్చండి. కానీ మీకు వచ్చేసరికి ప్రైస్ మనం ఏదైతే చెప్తామో అదే ఉంటుంది. సింగిల్ శారీ తీసుకున్నామని ఒక రూపాయి ఎక్కువ ఉండదు, ఒక రూపాయి తక్కువ ఉండదు, గమనించండి. శారీ కాస్ట్ ఏదైతే మీకు స్క్రోల్ అవుతుంటుందో ఎన్ని శారీస్ తీసుకున్నా అదే కాస్ట్ అయితే ఉంటుందన్నమాట. ఇప్పుడు లేట్ చేయకుండా టుడే కలెక్షన్ అనేది వాచ్ చేద్దాము.
సో వీడియోలో మన ఫస్ట్ కలెక్షన్ మనకి వచ్చేసరికి హెవీ డిజిటల్స్ అండి. చాలా చాలా బాగున్నాయి. విత్ మనకి వచ్చేసరికి కాంట్రాస్ట్ కలర్ లో మనకి ప్యూర్ పట్టు బోర్డర్ అయితే వస్తుంది అనమాట. బోర్డర్ ఏ కలర్ అయితే ఉంటుందో మనకి బ్లౌజ్ కూడా అదే కలర్ ఉంటుంది. ఈ డిజిటల్స్ లో మీరు గమనిస్తే మనకి సెల్ఫ్ జకార్డ్ వీవింగ్ అనేది మనకి ఇన్నర్ కూడా వచ్చిందనమాట. ఈ పట్టు వీవింగ్ సారీ అంతా ఉంటుంది డిజిటల్ తో పాటు, గమనించండి. అండ్ ఇప్పుడు మనం బ్లౌజ్ చూద్దాం. బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఫుల్ బ్రొకెట్ బ్లౌజ్ అయితే వస్తుంది. అది కూడా మనకి ఆల్మోస్ట్ 1 మీటర్ అయితే వచ్చింది. విత్ మనకి పళ్ళుకి వచ్చేసరికి ఇదిగోండి టాజిల్స్ అనేది వచ్చినాయి అనమాట. సో మనకి ప్యూర్ డిజిటల్స్ అండ్ ఇవన్నీ కూడా మనకి 750, 800 ప్లస్ అయితే ఉన్నాయండి. కానీ మనమైతే చాలా మంచి ప్రైస్కి అయితే ఇస్తున్నాం అభయ ఆంజనేయ నుంచి. అండ్ ఇప్పుడు వీటిలో కలర్స్ అనేది ఏమేమి ఉన్నాయనేది వాచ్ చేద్దాము. డార్క్ ఆనియన్ పింక్కి మనకి లైట్ బేబీ పింక్, అలానే మనకి పిస్తా గ్రీన్ కలర్కి వచ్చేసరికి నిండు బాటిల్ గ్రీన్, లైట్ ఎల్లోకి విత్ మనకి గడప పసుపు కలర్ అండి. కలర్స్ అయితే చాలా బాగున్నాయి కంప్లీట్. ఇంకొకటి ఏంటంటే పిక్స్ పెట్టే వాళ్ళు కూడా ఇంతకు ముందు కూడా చెప్పాము, అండ్ మొబైల్స్లో వీడియో చూసి మొబైల్స్లో నుంచే పెట్టండి. ఎందుకంటే మనకి వచ్చేసరికి టీవీలో మనకి కలర్ పిక్ అనేది తేడాగా కనిపిస్తుంది కాబట్టి మొబైల్లోనే చూసి ఫుల్ పిక్ కూడా పెట్టండి, అది కూడా మీకే ప్లస్ అవుతుంది, గమనించండి. మనకి వచ్చే
ఇంకొక విషయం మేడం, ఈ పిక్స్ విషయంలోనే చెప్తున్నాను. చాలా మంది ఫుల్ పిక్ అంటే ఏమంటే మీకు శారీ కనపడట్లేదా, శారీ పిక్ వరకు పెట్టాను కదా అని మీరు కనుక ఈ చీర నచ్చింది ఈ చీర వరకే పెడితే మేడం ఫుల్ పిక్ పెట్టండి అని మళ్ళీ మీకు వాయిస్ మెసేజ్ పెడుతున్నా. అలా పెడితే ఏమంటే నేను క్లారిటీగానే పెట్టాను మీకు అర్థం కాలేదేమో అన్నారు అంటే నో స్టాకే చెప్తున్నాను. ఎందుకు అంటే మీరు పెట్టింది నాకు అర్థం కాకపోతేనే నా క్వశ్చన్ చెప్తాను, ఏమంటే కొంచెం క్లారిటీగా పెట్టండి అని. మీరు క్లారిటీగా పెట్టలేదు అనుకోండి నో స్టాకే చెప్తాను. శారీ ఉండి ఉండవచ్చు కూడాను, కానీ అది నాకు అర్థం కావట్లేదు కాబట్టి నేను నో స్టాకే చెప్తున్నాను. అది గమనించండి.
కొంచెం వీలైనంత వరకు
ఎందుకంటే నిన్న మొన్న దాదాపుగా ఒక 15-20 మందికి నో స్టాక్ అని చెప్పానండి. ఎందుకంటే మీరు చాలా మంది కట్ చేసి పెడుతున్నారు, డిజైన్ అర్థం కావట్లేదు మీరు ఏం పెట్టారో. ఫుల్ పిక్ అంటే శారీ ఫుల్ పిక్ కాదండి, వీడియోలో మీకు కనబడుతున్న మొత్తం ఫుల్ పిక్ అది
Screen full pick.
ఇలా లైన్ అంతా పెట్టమని చెప్తున్నాము.
గమనించండి. స్క్రీన్ మీద కనబడుతున్నది మొత్తం పెట్టండి.
Screen full pick.
పెట్టి స్క్రీన్ ఫుల్ పిక్ పెట్టి దాని మీద మీకు ఏ శారీ అనేది అవి టిక్ మార్క్ చేయండి. శారీ ఫుల్ పిక్ పెట్టాను కదా అని అడుగుతున్నారు చాలా మంది, అది కొంచెం గమనించండి. ఎందుకంటే డిజైన్స్ అర్థం కావట్లేదు మీరు పెట్టే ఎన్ని కూడా ఫ్లోరల్స్.
సో ఇది కూడా చాలా ఆ ఫ్లోరల్స్ విత్ ఇది బాగా లేటెస్ట్గా ఉందండి. మస్టర్డ్ విత్ మనకి గ్రీన్ కలరు. అండ్ ఇది ఓపెన్ పిక్ చేసిందేనండి. మనకి వచ్చరికి వైలెట్ విత్ లావెండర్. ఇది కూడా చూడండి ఎంత బాగుంది. హెన్నా గ్రీన్ విత్ మనకి లైట్ గ్రీన్ అండి. అండ్ మనకి లైట్ యాష్ కలర్ కి dark blue colour combination. Colours and digitals అన్ని కూడా డిఫరెంట్ డిఫరెంట్ అయితే మనం పెట్టామన్నమాట. రియల్లీ నైస్ అండి. చాలా కస్టమర్లు యాక్చువల్లీ వెయిటింగ్ అనమాట, ఏమేమి వీడియోస్ వస్తాయని వీరి దగ్గర నుంచి. అండ్ మనకి ఇక్కడ కూడా కలర్స్ అయితే లైట్ వైలెట్ అండ్ మనకి బేబీ పింక్, అలానే మనకి గ్రీన్ కలరు, నిండు మనకి పర్పుల్ పింక్ అండి. So beautiful. And ఇంకా మీరైతే ప్రైస్ వినలేదు, ప్రైస్ కూడా విందాం. ఇది కూడా మోస్ట్ బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి. సో మనకి వచ్చేసరికి ఇది కూడా కలర్ చాలా బాగుంది. లెమన్ ఎల్లో కలర్కి మనకి బ్లూ కలర్ కాంబినేషన్ అనమాట.
చాలా బాగుంది. ఇది కూడా మనకి పింక్ విత్ మనకి blue shade and light and dark brinjal colour. Digitals అన్ని కూడా చేంజ్ అండి. యాక్చువల్లీ మనం ఇలా కట్టలా చూపించేయచ్చు, కానీ ఒక్కొక్కసారి ఇంత నీట్గా మీకు చూపిస్తున్నప్పుడు మీరు కూడా పిక్స్ విషయంలో కొంచెం జాగ్రత్త అయితే. ఇది కూడా చాలా బాగుందండి. లైట్ గ్రీన్ విత్ మనకి పింక్ షేడు.
ఇవి నిన్న ఒక 50 శారీస్ శాంపిల్ పెట్టాను నేను వీడియోలో. కస్టమర్లు చాలామంది అన్న మాకు ఇంకా కలెక్షన్ కావాలి, ఇంకా కలెక్షన్ కావాలని అడిగారు అనేసి ఈరోజు వీడియోలో సేమ్ ఐటమ్ మీకు ఒక 100 శారీస్ కొత్త డిజైన్స్తో ఇస్తున్నాను.
ఇది వచ్చి
ఓకే, ఇప్పుడు ఇవన్నీ కూడా మనకి లేటెస్ట్ డిజైన్స్ అనమాట. ఇది వచ్చేసరికి మనకి గ్రీన్ విత్ మనకి బ్లూ కలర్ కాంబినేషన్ అయితే వచ్చిందండి. అలానే మనకి లావెండర్ లో డిఫరెంట్ షేడెడ్స్, యాష్ వచ్చేసరికి మనకి ఐస్ బ్లూ కలర్ అండి.
ఇది లేదా ఉంటుంది 300.
సో కలర్స్ అయితే చాలా బాగున్నాయి. లైట్ బ్లూ అండ్ మనకి డార్క్ స్కై బ్లూ షేడ్ అనమాట.
300 సార్ చూడండి, దానికి ఏ ప్రైస్ అదే ప్రైస్, రూపాయి కూడా ఎక్కువ.
బేబీ పింక్ అండ్ మనకి పీచ్ కలర్ కాంబినేషన్.
ఒక్కసారి పొడవు
ఓకే, ఇంకో వన్ ఆఫ్ the piece అనేది మనకి ఓపెన్ పిక్ అయితే ఇస్తున్నాము. చూడండి, మల్టీ కలర్ విత్ మనకి వచ్చరికి గ్రీన్ లవర్స్ కి చాలా బాగుంటుంది.
300, 300 ఇస్తాను.
వెరీ నైస్.
పళ్ళు
ఇదంతా కూడా మనకి పళ్ళు అనమాట. లావెండర్ అండ్ మనకి వచ్చరికి పర్పుల్ పింక్. ఇది ఆల్మోస్ట్ సేమ్ పీస్, సేమ్ పీస్.
నేను అలా అనిపిస్తున్నాయి కానీ కొంచెం డిజైన్ ఇది సేమే.
ఇది సేమ్ అండి. ఇది ఒక్కటి కలంకారీ వచ్చింది, ఎల్లో ఆల్మోస్ట్ నాకు పళ్ళు వచ్చేసింది.
Black green,
సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఇది కూడా మల్టీ కలర్ ఉంది.
అది కూడా
ఇది సెల్ఫ్ కాదు, సెల్ఫ్ అనుకున్నాను, సెల్ఫ్ అనుకున్నాం కాదు,
నేను అనుకున్నాను కాదు కాదు.
black green ఒకటి.
లోపల మెయిన్ కలర్ లోపల కనిపిస్తుంది. పింక్ విత్ మనకి వచ్చేసరికి ఆనియన్ షేడ్ అండి.
పెద్ద పళ్ళు వచ్చింది దీనికి, 1.5 మీటర్ పళ్ళు ప్లస్ శారీ.
సో లైట్ మనకి స్కై షేడ్కి మనకి ఆనంద బ్లూ కలరు. ఇది మనకి సేమ్ కలర్ మారింది, గ్రీన్ గ్రీన్, కానీ డిజిటల్ చేంజ్ అయింది. అలానే పింక్ కలరు. సో ఇదైతే ఇప్పుడు దాకా ఆల్మోస్ట్ ఇలాంటి పీచ్ కలర్ రాల, గంధం కలర్కి మనకి వచ్చేసరికి పీచ్ కలర్ కాంబినేషన్ అండి.
ఏం కావాలా ఇస్తానమ్మా.
ఇది కూడా బ్లూ కలర్ కాంబినేషన్. ఇంతకు ప్రైస్ చెప్పలేదండి మీరు.
గ్రీన్లో చిన్న బోర్డర్ ఒకటి రా.
ఇవన్నీ కూడా అండి 549, 549 రూపాయలు మాత్రమే.
ఓకే, సో డిజిటల్స్ అభయాంజనేయ కట్ పీసెస్ నుంచి మీకు ఇస్తున్న ప్రైస్ సింగిల్ సారీ ప్రైస్ కేవలం 549 రూపాయలు మాత్రమే, గమనించండి. అండ్ మనకి బార్డర్ కాంట్రాస్ట్ వచ్చింది, అలానే మనకి పళ్ళు కాంట్రాస్ట్ వచ్చింది, బ్లౌజ్ కాంట్రాస్ట్ వచ్చింది. అలానే మనకి వచ్చేసరికి డిజిటల్ మధ్యలో మళ్ళీ ప్రతి సారీకి మనకి సెల్ఫ్ బుటా డిజైన్ కూడా వచ్చింది అనమాట. With light weight, rough and tough washable అనమాట. కేవలం 549 రూపీస్ మాత్రమే. నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే మీకు షేర్ చేసాము. మీరు కూడా డిజిటల్స్ కొంచెం డిఫరెంట్ గా ఉన్న ఒకటేలాగా చూపు కనిపిస్తాయి కాబట్టి కొంచెం ఏంటంటే పిక్స్ అనేది జాగ్రత్తగా తీసి చాలా నీట్గా అయితే పెట్టండి. మీకు కొంచెం రిలేటెడ్గా కలర్స్ అనేది దగ్గర దగ్గరగా ఉంటాయి కాబట్టి కొంచెం కన్ఫ్యూజ్ అవ్వకుండా అయితే ఉంటారు, గమనించండి.
సో వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ ఎనీ పట్టు శారీ కేవలం 299 రూపాయలు మాత్రమే. గమనించండి. ఇందులో అన్ని కూడా కలర్స్ చాలా నిండు కలర్స్, చాలా డార్క్ కలర్స్ అయితే వస్తాయి.
తర్వాత అడిగింది దాంట్లో
విత్ మనకి వచ్చరికి బార్డర్ అనేది బిగ్ బార్డర్ అయితే ఉంటుంది అనమాట.
ఎంత ఇది?
అండ్ మనకి శారీ మీద అంతా కూడా బుట్టా వస్తుంది. పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మనకి
ఈ ఒక్క డిజైన్కి మనకి బ్లౌజ్ రన్నింగ్ శారీ ఏ డిజైనో బ్లౌజ్ అదే డిజైన్ వస్తుందండి.
ఏది కావాలో తీసుకో.
okay
మిగిలిన అన్ని డిజైన్స్లో మనకి బ్లౌజ్ అనేది వేరే కలర్ వస్తుంది.
okay
పళ్ళు ఏ కలర్ వస్తుంది అదే కలర్. ఇదిగోండి మొత్తం శారీ. నిన్న కూడా మనం ఓన్లీ దీంట్లో గ్రీన్ కలర్ ఉందని ఓన్లీ గ్రీనే చూపించాం. మళ్ళీ మన కలర్స్ వచ్చినాయి. ఇది కూడా ఓన్లీ ఫర్ వన్ పార్సిలే వచ్చిందండి, పార్సిల్స్ బల్క్ అయితే రాలేదు.
okay
ఎవరినైనా సరే కొంచెం తొందరగా బుక్ చేసుకోండి, ఎందుకంటే అన్న మళ్ళీ మా కలర్స్ లేవని చెప్పాం, నిన్న కూడా అడిగాం అనే వాళ్ళకి ముందుగా చెప్తున్నా.
sir, navy blue కలర్కి మనకి మెరూన్ రెడ్ కలర్ కాంబినేషన్ అనమాట. ఈ సారీకి వచ్చేసరికి బ్లౌజ్ వచ్చింది కదండి, రన్నింగ్ కాకుండా అదొక్క ప్యాటర్న్కి మీకు రన్నింగ్
అన్నీ వస్తున్నాయి. పళ్ళు,
అది ఎంత పడుతుందండి ఇప్పుడు చూపించండి.
వచ్చింది అనమాట. ఇదిగోండి బ్లౌజ్.
బ్లౌజ్
300.
అవి చూపించండి.
కలర్ కోటినా
ప్రతిసారి ఓపెన్ ఉంటుందా?
అయ్యే ఇందాక అడిగింది అవే కదండి.
ప్రతిసారి.
ఆ కలర్ కూడా కావాలండి.
ఇస్తా
అది బ్లూ,
అన్నీ కూడా ఒక సెట్
ఇస్తా ఇస్తా
రాయల్ బ్లూ ఒకటి, ఆయన చేసిన రాయల్ బ్లూ
ఓపెన్ చేసేస్తాం.
సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి నిండు బ్లూ కలర్ విత్ మనకి రెడ్ కలర్ కాంబినేషన్.
ఒకటి, నావీ బ్లూ ఒకటి చూపించండి ఇప్పుడు ఆ కలర్.
ఓపెన్ ఓపెన్ అవ్వలేదు, ఇస్తాను.
ఇదంతా కూడా మనకి పోల్కా బాల్ లాగా వచ్చింది అనమాట డిజైన్. ఇది మనకి బ్లౌజ్ అనమాట. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి గ్రీన్ కలర్ కాంబినేషన్ అనేది ఓపెన్ పిక్ ఇస్తున్నాం, గమనించండి.
ఆ రెడ్ కూడా ఒకటి.
గ్రీన్ విత్ మనకి వచ్చేసరికి
ఈ ఒక్క ఐటమ్కి నేను ప్రతి శారీ ఓపెన్ పిక్కే చూపిస్తున్నాను అండి, అన్నీ కూడా single సెట్గా.
red combination blouse. And one more beautiful colour మనకి వచ్చేసరికి రెడ్.
వీటిల్లో ఏదైనా సరే అండి చిన్న చిత్తగా మిస్ప్రింట్ are weaving defect ఉండవచ్చు, ఎందుకంటే ఇవన్నీ కూడా మనం 499 సేల్ చేసినాయి. ఇప్పుడు మనకి ఛాన్స్లో వచ్చింది ఓన్లీ ఫర్ 299లో.
కలర్ కోటి.
సో మనకి వచ్చేసరికి టొమాటో రెడ్ కలర్ విత్ మనకి పర్పుల్ బ్లూ అండి. And one more beautiful colour వచ్చేసరికి మనకి black and red colour combination.
అవి ఆయన చూపించే కలర్సే కావాలి నాకు. నావీ బ్లూ ఒకటి, రాయల్ బ్లూ ఒకటి అది
So ఇదంతా కూడా మనకి బ్లౌజ్ అనమాట. ఈ డిజైన్ లో మీకు ఎవ్రీ సారీ ఎవ్రీ కలర్ మనమైతే ఒకటైతే ఓపెన్ ఇస్తున్నాం. కేవలం 299 రూపాయలు మాత్రమే, గమనించండి. నెమలి పింఛం బ్లూ కలర్ అండి, చాలా బాగుంది. అండ్ వన్ మోర్ వచ్చేసరికి బ్యూటిఫుల్ గ్రీన్ అనమాట. అండ్ గ్రీన్ లో ఇంతకుముందు చూసాం కదా అని మీరు అనుకోవచ్చు. ఇందులో వచ్చేసరికి గ్రీన్ బుట్ట అనేది మనకి చేంజ్ అయింది. డార్క్ బొట్టు మెరూన్ కలర్ కాంబినేషన్. పళ్ళు బ్లౌజ్ కూడా మీకైతే ఓపెన్ పిక్ ఇస్తున్నాము.
ఇదిగోండి, ఇలా ఒక్కొక్క కలర్ నేను ఓపెన్ చేసిన గ్రీన్లో అయితే మీకు బల్క్గా ఎన్ని కావాలో దొరుకుతుంది, మామూలు కలర్స్ అయితే ఒకటి రెండే ఉంటాయి,
ఓకే, గ్రీన్ మాత్రమే మీకు ఫుల్, అంటే అదే ప్యాటర్న్లో ఎన్ని శారీస్ అయినా ఇవ్వగలుగుతాం అనమాట అదే డిజైన్కి.
ఇవ్వగలుగుతాను.
ఈ డిజైన్ ఆల్రెడీ మనం ఓపెన్ పిక్ ఇచ్చాం. బ్లాక్ చూద్దాం. బ్లాక్ లో మనకి మ్యాంగో బుట్టా వచ్చింది.
నావీ బ్లూలో డార్క్.
ఇందాక మనకి బ్లాక్ లో వేరే డిజైన్ వచ్చింది, గమనించండి.
హలో,
బ్లాక్ విత్ మనకి రెడ్ కలర్ కాంబినేషన్ అండి. సో పళ్ళు చూసారు కదా,
చీరలు తీసుకుంటున్నా.
ఇది కూడా చూడండి మంచి డార్క్ పింక్ విత్ మనకి వచ్చరికి purple and violet colour combination, very nice.
ఏంటి చీరలు తీసుకుంటున్నావా?
ఇది ఒక్క డిజైన్కి బ్లౌజ్ రన్నింగ్ ఏనండి.
వచ్చేస్తాను, చెప్పను ఒకసారి వచ్చి.
నిండు మనకి వచ్చరికి ఇంకు బ్లూ షేడ్ అండి.
ఏంటి నాకు ఆ పింక్ తీయరా, ఆ పింక్ వస్తుంది.
ఇంక్ బ్లూ కలర్ విత్ మనకి వచ్చేసరికి రెడ్ కలర్ కాంబినేషన్ వచ్చింది.
కావాలి.
ఇది కూడా మనకి బ్లౌజ్ పక్కా కాంట్రాస్ట్ అయితే వచ్చిందనమాట. ఇది మనం ఓపెన్ పిక్ చేసాం.
ఇందాక ఓపెన్
ఇది కూడా మనం ఇది మనకి ఇందాక చూసింది లైట్ ఓపెన్ చేసాము.
చేయలేదు. ఇది డార్క్ కదా, దీంట్లో లైట్ గ్రీన్, ఇది డార్క్ గ్రీన్
ఇదిగోండి లైట్ మనకి వచ్చేసరికి సర్కిల్ డిజైన్. ఇది వచ్చేసరికి మనకి complete dark bottle green colour అనమాట.
Blouse.
Blouse and grey colour కూడా ఇప్పుడు దాకా మనం ఓపెన్ అయితే ఇవ్వలేదు. One more beautiful.
ఈ గ్రే మడికి ఒక పీసో రెండు పీసులు వచ్చినాయండి. మళ్ళీ అందరూ అడిగి ఇబ్బంది పడద్దు.
సో గ్రే కొంచెం లిమిటెడ్గానే ఉంది, ఒక 1 or 2 pieces మాత్రం. ఇది మనకి బ్లౌజ్ అనమాట.
ఎంత బాగుంది.
సో డార్క్ వైలెట్ అండ్ మనకి వచ్చేసరికి బ్లూ కలర్ కాంబినేషన్ అండి. సో ఇది కూడా మనకి వచ్చేసరికి పళ్ళు అనేది పక్కా కాంట్రాస్ట్. ఇది మనకి బ్లౌజ్ కూడా కల్నేతలో మనకి కాంట్రాస్ట్ అయితే వచ్చిందనమాట. కేవలం ఇవన్నీ కూడా మీకు ప్రైస్ వచ్చేసరికి 299 రూపీస్ మాత్రమే. సింగిల్ సింగిల్ కూడా మీరైతే బై చేసుకోవచ్చు, గమనించండి.
ఏంటి ఒకసారి నావీ బ్లూ
మ్యాంగో బుట్ట, ఆరెంజ్ మ్యాంగో బుట్ట. సో ఇవన్నీ కొంచెం ఓపెన్ పిక్స్ వచ్చినాయండి. ఈ పర్పుల్ బ్లూ కూడా ఓపెన్ పిక్ వచ్చింది. అండ్ మనకి వచ్చేసరికి కృష్ణ బ్లూలో మనం ఈ సర్కిల్ డిజైన్ అనేది తీయలేదు. ఇదంతా కూడా మనకి పట్టు వీవింగ్ అనమాట. కృష్ణ బ్లూ విత్ మనకి మెరూన్ రెడ్ కాంబినేషన్. ఇది వచ్చేసరికి మనం ఓపెన్ పిక్ ఇచ్చాము. గ్రే కలర్ లో కూడా మ్యాంగో బుట్ట అనేది మనం ఓపెన్ పిక్ ఇచ్చామండి. సో ఇలా వస్తాయి ఆల్ కలర్స్. ఆల్మోస్ట్ మనకి ఏంటంటే ఆరెంజ్ అండ్ మనకి పింక్ అండ్ మనకి purple and bottle green, light green, Krishna blue colour and మనకి రెడ్ కలరు, పింక్ కలర్ అయితే వచ్చినాయి అనమాట.
ఇదిగోండి, ఈచ్ కలర్కి ఇట్లా బల్క్ రెండు బండిల్స్
ఇది కూడా మనం ఓపెన్ పిక్ అయితే ఇచ్చాము.
ఇట్లా ఏ
గ్రీన్ లో అయితే మాత్రం చాలా కలెక్షన్ అనేది అవైలబిలిటీలో ఉంది. గ్రీన్ లో మ్యాంగో బుట్టా కావచ్చు, గ్రీన్ లో మనకి వచ్చరికి పోల్కా బాల్ కావచ్చు, గ్రీన్ లో మనకి ఇలా బిగ్ బుట్టా కావచ్చు, ఇలా గ్రీన్ లో అయితే ఎక్కువ ఉన్నాయి అనమాట.
ఇదిగోండి
అండ్ బ్లాక్ లో కూడా మీకు ఎక్కువ పీసెస్ ఉన్నాయి. ఏదైనా కూడా కేవలం 299 రూపాయలు మాత్రమే, గమనించండి.
రెండు.
అండి ఇవి వచ్చేసరికి మనకి 1 గ్రామ్ పట్టు అయితే వితౌట్ బ్లౌజ్ చాలా చాలా సర్ప్రైజింగ్ ప్రైస్ అనమాట. సండే స్పెషల్ గా వచ్చే వాళ్ళకైతే ఈ ప్రైస్ అదిరిపోయిద్దండి. కేవలం 349 రూపీస్ మాత్రమే. అండ్ 1 గ్రామ్ పట్టుకి అసలు ఈ ప్రైస్ అన్బిలీవబుల్ అనమాట. ఇదంతా కూడా మనకి సారీ వస్తుంది అండ్ మనకి పళ్ళు అనమాట. సో ఇందులో మనకి బ్లౌజ్ ఉండదు కాబట్టి ఇంకా మనము ఏం చేసేది లేదు. ఇది మనకి సారీ అనమాట. సో చూస్తున్నారు కదా ఎంత గ్లేజింగ్ తో ఎంత బాగుందో, కేవలం 349.
శారీ ఒకటి ఆన్ చేయి.
అండ్ మనకి వచ్చేసరికి ఏంటంటే వీటిలో కలర్స్ అయితే చాలా కలర్స్ అనేది అవైలబిలిటీలో ఉన్నాయి. అండ్ మనకి వచ్చేసరికి ఆరెంజ్ విత్ మనకి రెడ్ కలర్ కాంబినేషన్. ఇందులో వన్ మోర్ సేమ్ డిజైన్ అండి నా చేతిలో ఉన్నది. అండ్ మనకి వచ్చి ఆ డిజైన్ కూడా చేంజ్ అయ్యింది, గ్రీను, అలానే మనకి వచ్చేసరికి పర్పుల్ కలరు, అలానే మనకి వచ్చేసరికి పింక్ కలరు. ఇలా మనకి చాలా కలెక్షన్ అనేది చాలా డిజైన్స్ అనేది అవైలబిలిటీలో ఉన్నాయి. గ్రీన్ లో బుట్ట మారింది,
దట్ ఇది కూడా లిమిటెడ్ స్టాక్ అండి, లిమిటెడ్.
లిమిటెడ్
ఈ మధ్యకాలం నేను లిమిటెడ్ అని చెప్పలేదు, కానీ ఈరోజు చాలా ఐటమ్స్ చెప్పాల్సి వస్తుంది.
same piece. Pink మనకి మ్యాంగో బుట్ట. అండ్ మనకి కేవలం కేవలం 349 రూపీస్.
ఇది మనం ఇందాక ఓపెన్ చేసిన పీస్
ఓపెన్ చేసిన సేమ్ పిక్ అండి. ఇది మనకి చిన్న
వితౌట్ బ్లౌజ్ మేడం. ఇది ప్యూర్ పట్టు కాదు, 1 గ్రామ్ పట్టు శారీస్, పట్టు టైప్ ఉండేవి.
సో ఈ క్లిప్పింగ్ వరకు వితౌట్ బ్లౌజ్ అని నోట్ చేస్తాం, గమనించండి. గ్రీన్ లో మనకి డిజైన్ మళ్ళీ మారిందనమాట. మీరు కనుక గమనిస్తే ప్రతి బుటా మీద మళ్ళీ మనకి వచ్చేసరికి ఈ డిజైన్ అనేది మనకి అనదర్ బుటాతో మనకి ఇచ్చారు. మీనా వర్క్ లాగా చాలా చాలా ఎక్స్ట్రాడనరీగా ఉంది. ఈ మ్యాంగో బుట్టా కూడా డబుల్ మ్యాంగో వచ్చిందండి. Very very nice. ఈ రోజ్ ఫ్లవర్ లో కూడా మీరు కనుక గమనిస్తే మళ్ళీ గ్రీన్ బుట్టా అనేది ఎలివేషన్ అయిందనమాట. సో సో బ్యూటిఫుల్ అండి. ఇది కూడా మనకి మ్యాంగో బుట్ట చాలా బాగుంది. మీనా వర్క్ వచ్చింది 1 గ్రామ్ లో అండ్ కేవలం 349. బ్లౌజ్ ఏముందండి, ఏదైనా పర్పుల్ ఉన్నా, బ్లూ ఉన్నా, పింక్ ఉన్నా ఇంట్లో ఉండే ఆల్రెడీ పట్టు బ్లౌజెస్ మీరైతే బేరప్ చేసేసుకోవచ్చు. సో మిస్ చేసుకోకండి, కేవలం 349 రూపీస్ మాత్రమే. అండ్ మనకి రెడ్ కలర్ ఇదైతే సేమ్ పీస్ అయితే వచ్చిందండి.
మేడం, ఒక్క నిమిషం లైన్లో ఉండండి madam.
So one more beautiful pink కూడా ఇంతకుముందు మీకు ఆల్రెడీ పీసెస్ అనేది ఓపెన్ చేసాము. ఇది కూడా మనకి వచ్చేసరికి గోల్డ్ విత్ మనకి గ్రీన్ కలర్ కాంబినేషను. సో ఇది కూడా మనకి గోల్డ్ విత్ మనకి పింక్ కలర్ కాంబినేషను. సేమ్ మనకి అనదర్ పీస్ కూడా అవైలబిలిటీలో ఉంది.
ఇప్పుడు చెప్పండి మేడం.
బోర్డర్ కొంచెం లిటిల్ బిట్ చేంజ్ అయిందనమాట.
మేడం, మీరు కంగారు పడద్దు మేడం, మేము చెకింగ్లోనే ఉన్నాం ఆల్రెడీ, చెక్ చేస్తున్నాం మేము already.
So one more beautiful and కేవలం 349 రూపీస్ మాత్రమే.
నేను రిప్లై ఇస్తాను మేడం, నేను మీకు కాల్ చేసి మీకు రిప్లై ఇస్తాను.
అండ్ ఇది వచ్చేసరికి మనకి రెడ్ బార్డర్ అండ్ మనకి పళ్ళులు అయితే పడుతున్నాయి, గమనించండి.
గంట పట్టిద్దండి, గంట పడుతుంది, మీకు రిప్లై వస్తుంది.
ఇది మనకి శారీ ప్యాటర్న్. బార్డర్స్ కూడా మనకి డిఫరెంట్ డిఫరెంట్ అయితే వచ్చినాయి అనమాట. అండ్ వన్ మోర్ బ్యూటిఫుల్ మనకి blue combination.
Madam madam madam, మీరు అరిస్తే ఏం కాదు మేడం, ఒక్కొక్కసారి పొరపాటు జరుగుతుంటుంది.
సేమ్ ఇదే డబల్ బార్డర్లో మనకి వచ్చేసరికి చిన్న బుట్ట పింక్ కూడా అవైలబిలిటీలో ఉంది. అలానే నెక్స్ట్ వచ్చేసరికి మనకి మ్యాంగో బుట్ట అండ్ మనకి రాయల్ బ్లూ కలర్ అనమాట.
అవును మేడం, మీకు మీ పార్సిల్ మీకు అందుతుంది, మీరేం కంగారు పడకండి.
ఇది కూడా మనకి ప్రైస్ వచ్చేసరికి కేవలం 349. 349కి మీకు 1 గ్రామ్ పట్టు వితౌట్ బ్లౌజ్ మీనా బుటాతో అవైలబిలిటీలో ఉన్నాయి.
మీకు పార్సిల్ వెళ్ళిందా తెలీదు, వెళ్ళలేదా తెలీదు, అదే చెకింగ్ జరుగుతుంది.
సో మిస్ చేసుకోవద్దండి, చాలా చాలా రీజనబుల్ ప్రైస్ అనమాట. సో చూస్తున్నారు కదండి, ఇంత హెవీ పట్టు సారీస్ మనకు వచ్చేసరికి కేవలం 349 రూపాయలకి మన అభయ ఆంజనేయ కట్ పీసెస్ లో.
మీకేం చెప్పలేదని సమాధానం?
అండ్ 115 వీడియో స్పెషల్ అయితే మీరైతే వాచ్ చేస్తున్నారు. వితౌట్ బ్లౌజ్ అయితే ఉంటుంది, కానీ ఎక్స్ట్రాడనరీ అండి.
అవునండి, మీకేం సమాధానం చెప్పలేదు? మేము ఫోన్ చేసినప్పుడు మీకు రిప్లై ఇస్తానే ఉన్నాం కదా.
అంతా కూడా శారీలో మనకి మీనా బుటా అయితే వచ్చిందనమాట. నెక్స్ట్ డిజైన్ చూద్దాము.
అవునండి, రిప్లై ఇస్తాం. ఎందుకు?
వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ అండి. ఇది వచ్చేసరికి కింద మనకి స్మాల్ బార్డర్ అనమాట. మనకి డోరియా మనకి వచ్చేసరికి రేషం బార్డర్, బ్యూటిఫుల్ బార్డర్ అండి. ఇదంతా కూడా మనకి శారీ అంతా కూడా సాటిన్ డిజిటల్ వచ్చేసి అండ్ మనకి ఫ్లవర్ వీవింగ్ అండ్ మనకి ఇన్నర్ వచ్చేసరికి చెక్స్ వస్తాయి, గమనించండి. బ్యూటిఫుల్ కలర్స్ ఉంటాయి, ఇటు మెటాలిక్ కలర్స్ అటు డార్క్ కలర్స్ రెండు కలిపి ఉంటాయి. ఇదంతా కూడా మనకి పళ్ళు అనమాట. సో నెక్స్ట్ వచ్చేసరికి మనకి బ్లౌజ్ ఇదనమాట.
బ్లౌజ్
సో చూసారు కదా, పక్కా కాంట్రాస్ట్. ఒకసారి శారీ వైపు కూడా మనం టర్న్ చేసి మిగిలిన కలర్ చార్ట్ అనేది చూద్దాము. మంచి మనకి వచ్చేసరికి ఏంటంటే సీ గ్రీన్ కలర్ కి మనకి మెరూన్ రెడ్ కలర్ కాంబినేషన్ వచ్చింది. లైట్ వెయిట్ మనకి వచ్చేసరికి ఏంటంటే చిన్న బార్డర్ అండ్ మనకి వాషబుల్ అనమాట. ఇందులో ఇంకా కలర్స్ అనేది చూద్దాం, డిజైన్స్ కూడా మారుతాయి. ఇది వచ్చేసరికి మనకి డిజిటల్ ఫ్లవర్స్ వచ్చినాయి కదా, అండ్ ఇది వచ్చేసరికి ఇదిగోండి విలేజ్ ప్రింట్స్ అయితే వచ్చినాయి అనమాట. అండ్ ఆరెంజ్ కలర్ బార్డర్ వచ్చింది. ఇది కూడా మనకి వచ్చేసరికి పింక్ విత్ మనకి కౌ ప్యాటర్న్ డిజైన్ వచ్చింది, డబుల్ బార్డర్స్ వచ్చినాయి అనమాట. ఇందులో డిఫరెంట్ డిఫరెంట్. ఇదైతే మనకి వచ్చేసరికి ఫస్ట్ మనం ఏదైతే ఓపెన్ చేసామో సేమ్ పిక్, ఇది సేమ్ పిక్ అండి. ఇది లైట్ మనకి సిల్వర్ కి ఎల్లో కలర్ కాంబినేషన్. ఇది వచ్చేసరికి మనకి స్కై బ్లూ కలర్ కి మనకి లోటస్ మనకి మస్టర్డ్ ఫ్లవర్ అనమాట.
సో ఇది కూడా మనకి వచ్చేసరికి సేమ్ పీస్,
ఇది కూడా మనకి లిమిటెడ్ స్టాక్ అండి.
లిమిటెడ్ స్టాక్,
దానికోసం మనం ఇప్పుడు రేట్ తగ్గించి పెడుతున్నాం. మొన్న రీసెంట్గా పెట్టిన ఐటమే 549 మనం షేర్ చేసాము. ఇప్పుడు దీంట్లో మన దగ్గర బాగా తక్కువ కొద్దిగా ఉన్నాయి కాబట్టి మనం లిమిటెడ్ స్టాక్ కాబట్టి క్లియరింగ్ సేల్ లాగా ఓన్లీ ఫర్ 499కి ఇచ్చేస్తున్నాం.
కేవలం 499 రూపాయలు. గమనించండి, మిస్ చేసుకోవద్దండి. అండ్ మీ ముందే 50 రూపీస్ ప్రైస్ తగ్గించారని కూడా వేరియేషన్ చెప్పారు. ప్రీవియస్ వీడియోస్ కూడా గమనించవచ్చు. కలంకారీ కూడా ఒకటి ఓపెన్ చేద్దామండి.
చేద్దాం.
సో మనం ఈ లోటస్, కలంకారీ, బిగ్ లీఫీ ఈ మూడే ఉన్నాయన్నమాట. కలంకారీ వన్ పిక్ చూద్దాము. ఎటు big leafy open pick first మనం చూసాం కాబట్టి అదే. ఈ లోటస్ కూడా ఒకటి చూస్తే 3 డిజైన్స్ ఉన్నాయి ఓవరాల్గా.
పళ్ళు,
పళ్ళు అనమాట. అండ్ మనకి పక్కా కాంట్రాస్ట్లో మనకి బ్లౌజ్ అయితే వచ్చింది. And one more beautiful and మనకి వచ్చేసరికి ఇది ఓపెన్ పిక్ చేసింది బేబీ పింక్ అండ్ మనకి బ్లూ కలర్ కాంబినేషన్. ఇది యాక్చువల్లీ కింద కూడా నేను వేసానండి. ఈ పీసెస్ అయితే మనకి చాలా అవైలబిలిటీలో ఉన్నాయి. మంచి కాంబినేషన్, మిస్ చేసుకోవద్దండి. 4-5 పీసెస్ అయితే అందుబాటులో ఉన్నాయన్నమాట. ఇది టూలిప్ది కూడా ఒకటి ఓపెన్ చేద్దామండి. 3 డిజైన్స్ చూపిస్తున్నాము, 3 కూడా ఓపెన్ పిక్స్ అయితే ఇచ్చాము. అండ్ మనకి offer price, chance price, Sunday special price, 115 video special price కేవలం మనకు వచ్చేసరికి 499 రూపాయలు మాత్రమే. అండ్ మనకి పళ్ళు మీదేమో ఈ లోటస్ అనేది ఎక్కువ వచ్చింది అనమాట. బ్లౌజ్ వచ్చేసరికి పక్కా కాంట్రాస్ట్ వచ్చింది, మిస్ చేసుకోవద్దండి. ఇది కూడా ఇన్నర్ చెక్స్ విత్ మనకి వచ్చేసరికి అంతా కూడా మనకి ఇట్లా మనకి ఎన్లార్జ్ అయినట్టుగా డిజైన్ అంతా చాలా బాగుంది. So next design, next collection అనేది చూద్దాము. వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ బెనారసీ టిష్యూ పట్టులండి. మనకి చాలా చాలా ప్రైస్ అయితే స్టన్నింగ్ ప్రైస్ అనమాట. అసలు పొరపాటును కూడా మిస్ అవ్వద్దండి. ప్రైస్ చెప్తే ఆశ్చర్యపోతారు, అంత స్టన్నింగ్ ప్రైస్ అయితే ఉంటుంది. వీటిలో అన్ని కూడా మనకి డార్క్ కలర్స్ అండ్ మనకి పట్టు కాంబినేషన్స్ అనమాట. చాలా మంది ఏంటంటే అంటే బాగా హెవీగా ఎక్స్పెక్టేషన్ పెట్టి కంచి పట్టులు అలా అనుకుంటున్నారు.
ఒక 5 మినిట్స్ అండి.
మనం ఇస్తుంది బెనారసీ టిష్యూ పట్టు అండ్ విత్లో ప్రైస్ అనమాట. అండ్ వీటిలో మనకి మంచి మంచి కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. డార్క్ మనకి పింక్ అండి, బార్డర్ ప్యాటర్న్. ఇది వచ్చేసరికి మనకి పళ్ళు అనమాట. సో నెక్స్ట్ వచ్చేసరికి మనకి వీవింగ్ తో మనకి బ్లౌజ్ అయితే వచ్చింది, గమనించండి. Very nice. And మనకి వీటిలో నెంబర్ ఆఫ్ కలర్ చార్ట్ అనేది అవైలబిలిటీలో ఉంది. అండ్ రెడ్ కలర్ కింద మనకి బార్డర్ వచ్చేసరికి మీనా బార్డర్ అయితే వచ్చింది అనమాట. ఇది ఓపెన్ పిక్ ఇచ్చిన కలర్ అండి.
బాతులు
మనకి వచ్చేసరికి పీకాక్ డిజైన్, ఇది మనకి సేమ్ డిజైన్
ఇది ఓపెన్ చేసింది. దీంట్లో మనకి 3 to 4 కలర్సే ఉన్నాయండి.
red colour.
ఆ 3 to 4 open చేయి.
చేస్తాం చేద్దాం.
సో గ్రీన్ ఒకటి ఇద్దాం ఓపెన్,
అది కూడా ఓపెన్ చేయి.
రెడ్ కూడా ఒకటి ఇద్దాం ఓపెన్. ఇది మనకి శారీ అండ్ పళ్ళు అండ్ బ్లౌజ్ అనమాట.
పళ్ళు,
గ్రీన్ కూడా ఒక డిజైన్ అనేది ఓపెన్ పిక్ ఇస్తున్నాము. 3 కలర్స్ అనేది అవైలబిలిటీలో ఉన్నాయి. గ్రీన్, పింక్ అండ్ మనకి వచ్చేసరికి రెడ్ కలర్ అనమాట. ప్రతి డిజైన్ అనేది చూపిస్తున్నాము. బ్లౌజ్ మనము గ్రీన్ ఓపెన్ చేసాం కదా, దానిలో మనకి సేమ్ పీస్ అనమాట.
పింక్ కింద ఫస్ట్ ఓపెన్ చేసిన పింక్ అండి ఇది.
గ్రీన్లో మళ్ళీ మనకి సేమ్ పీస్ అండి. గ్రీన్ మళ్ళీ సేమ్ పీస్ అవైలబిలిటీలో ఉంది. రెడ్ ఓపెన్ చేసాం కదండి, ఓపెన్ పిక్ మీద మేము చూపిస్తున్నాము. అండ్ మనకి ఇది పింక్ ఫస్ట్ ఓపెన్ చేసాము. ఇది కూడా మనం పింక్ ఫస్ట్ ఓపెన్ చేసాము. సేమ్ పీస్ మనం ఫస్ట్ ఓపెన్ చేసాము. వన్ మోర్ బ్యూటిఫుల్ వచ్చేసరికి మనకి రెడ్లో ఇది కొత్త డిజైన్ మళ్ళీ. అంటే మొత్తం మనకి ఓవరాల్గా రెడ్లో 2 డిజైన్స్ ఉన్నాయి, గ్రీన్లో ఒక డిజైన్ ఉంది, పింక్లో ఒక డిజైన్ ఉంది. ఓవరాల్ మనకి 4 డిజైన్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. పళ్ళు అవైలబిలిటీలో ఉంది, బ్లౌజ్ అవైలబిలిటీలో ఉందన్నమాట. సో ప్రైస్ వచ్చేసరికి
ఓన్లీ ఫర్ 399 అండి.
కేవలం 399 రూపాయలు మాత్రమే. స్టన్నింగ్ ప్రైస్, ఎవరు మిస్ చేసుకోవద్దండి. గ్రీన్ ఒక కలర్, పింక్ ఒక కలర్, రెడ్ ఒక కలర్ అవైలబిలిటీలోనే. రెడ్ లో అయితే 2 డిజైన్స్ ఉన్నాయి. అండ్ మనకి 4 డిజైన్స్ ఓపెన్ పిక్స్ ఇచ్చాము. కేవలం 399 రూపాయలు. ఇదే ప్రైస్ మీరు సింగిల్ శారీ కూడా బై చేసుకోవచ్చు, గమనించండి. వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ కుప్పడం చీరలు అండి. కుప్పడంలో కూడా మనకి సాఫ్ట్ కుప్పడాలు అయితే వస్తాయి అనమాట. విత్ మనకి వచ్చేసరికి క్లాసీ డిజైన్ అండ్ మనకి వచ్చేసరికి డిఫరెంట్ డిజైన్స్ అనమాట. పింక్ విత్ మనకి ఎమరాళ్ళ పచ్చ, ఇదంతా కూడా మనకి పళ్ళు బోర్డర్ వచ్చేసరికి మనకి మోయినంగా అయితే ఉంటుంది. అండ్ మనకి బ్లౌజ్కి వచ్చేసరికి హ్యాండ్స్ వీవింగ్ అనమాట.
నిన్న చూపించారు ఆరెంజ్ కలర్ బ్లూ ఉన్నాయా?
అండ్ మనం ఒకసారి సారీ అనేది కూడా చూద్దాము. అండ్ మంచి కలర్ఫుల్ కాంబినేషన్స్ అండి. ఇది వచ్చేసరికి మనకి ఒక 3
2 డిజైన్స్ ఉన్నాయండి దీంట్లో. 2 డిజైన్స్లో కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి.
ఓకే పింక్ మనకి రామా గ్రీన్, నేనైతే పీసెస్ అనేది ఓపెన్ చేశాను. అండ్ మనకి నెక్స్ట్ వచ్చేసరికి నావీ బ్లూ అండ్ మనకి రామా గ్రీన్ అవైలబిలిటీలో ఉంది. అలానే బాటిల్ గ్రీన్ విత్ మనకి వచ్చేసరికి కాపర్ బార్డర్ అనేది అవైలబిలిటీలో ఉంది, మెరూన్ బార్డర్ అనమాట. ఇక్కడ వచ్చేసరికి మనకి లైన్స్ బార్డర్. ఇప్పుడు ఇంకో రెండో డిజైన్ వచ్చేసరికి మనకి వేవ్స్ డిజైన్ అయితే వచ్చింది. వేవ్స్ వచ్చింది, మనకి లైన్స్ వచ్చినాయి అనమాట. So navy blue colour, bottle green colour. ఇంకొకసారి కూడా ఓపెన్ చేద్దామండి, బాటిల్ గ్రీన్ తీద్దాము. అండ్ మనకి మెరూన్ కలర్ బార్డర్ అయితే వచ్చింది. మళ్ళీ ఇంకొక డిజైన్ అనేది మనం ఓపెన్ పిక్ ఇచ్చాం, బాటిల్ గ్రీన్ అండ్ మనకి మెరూను. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి బ్లౌజ్ అనమాట.
పళ్ళు
కేవలం కేవలం మనకి సర్ప్రైజింగ్ ప్రైస్ అండి. అండ్ ఎవరు మిస్ చేసుకోవద్దండి. కేవలం మనకి 349 రూపాయలు మాత్రమే. అస్సలు చాలా చాలా ఈరోజు ఇచ్చిన వీడియోలో చూపించిన కలెక్షన్కి అండ్ మనం చెప్పిన ప్రైజెస్కి అసలు అంటే ఏంటంటే కంపారబులే లేదనమాట. ఇంత హెవీగా చూపించాము అండ్ ప్రైజెస్ అన్ని చాలా చాలా తక్కువకైతే ఇచ్చాము. 349, 399 అండ్ మనకి వచ్చరికి 299 ఇలా ప్రైజెస్ అయితే చాలా అంటే చాలా రీజనబుల్గా అయితే ఉన్నాయి. అసలు 9 ఏంటి ఇంకా డబల్ కూడా ఆర్డర్ పెట్టుకునేటట్టు అయితే ఉన్నాయి అనమాట. కానీ మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే సింగిల్కి ఏమైనా పెరుగుతుందా అని చెప్పేసి డౌట్ రావచ్చు. సింగిల్ సారీకి ఒక్క రూపాయి కూడా అమౌంట్ అనేది పెరగదు. ఇదైతే గమనించండి. వీడియోలో ఏ ప్రైస్ అయితే చెప్పామో అదే ప్రైస్కి మీరు వీడియోలో ఎన్ని సారీస్ ఇంక్లూడ్ వన్ సారీ ఆర్డర్ పెట్టుకున్న అదే ప్రైస్ అయితే ఉంటుందన్నమాట. మళ్ళీ చెప్తున్నాము, సండే షాప్ ఓపెన్ లోనే ఉంటుంది. సండే ఒక రవ్వ ఎక్కువ వర్క్ చేయడానికి కూడా మీకైతే అంటే టెన్షన్ పడకండి. మేము వస్తున్నాము, ఎర్లీ మార్నింగ్ వచ్చాము అండ్ నైట్ కొద్ది లేట్ అవుతుంది, ఉంటారా ఉండరా, షాప్ ఉంటుందా ఉండదా, అండ్ ఎన్ని గంటలకు తీస్తారు అని ఏం ఇబ్బంది లేదు. రండి, ఫోన్ చేయండి. సండే సర్వీస్ ఎక్కువగా ఉంటుంది, గమనించండి. కస్టమర్ మాత్రం ఇబ్బంది చేయము, ఇదైతే మేము ఇస్తున్నటువంటి ప్రామిస్ అనమాట. మీరు వాచ్ చేస్తున్న వీడియో వచ్చేసరికి 115వ వీడియో అయితే మీరైతే వాచ్ చేస్తున్నారు. అండ్ ఇవన్నీ కూడా 115వ వీడియో ఆఫర్స్ అనమాట. ఇలానే మీకు 120 వరకు ఉంటుంది. ముఖ్యంగా ఈ ఫ్రీ షిప్పింగ్లు, ఫ్రీ ట్రాన్స్పోర్ట్లు అయితే గమనించండి. 120 వరకు అయితే ఉంటాయి. తర్వాత మాత్రం ఇంకా తర్వాత మాత్రం ఉండదన్నమాట.
ఇంకా ఎక్స్టెన్షన్స్ 100% లేదండి. ఇంకా ఎవరు కాల్ చేసినా కూడా ఇంకా లేదు. ఎందుకంటే ఇప్పటికే దాదాపుగా 3 సార్లు ఎక్స్టెండ్ చేసాం, ఇంకా
కస్టమర్లు
అవును.
ఎక్స్టెన్షన్స్ లేవు.
ఎక్కడో 100 ఆపేద్దాం అనుకున్నాం, 110 ఆపేద్దాం, 150, 105, 115 కూడా కంటిన్యూ అయితే నేను కూడా ఎక్స్పెక్ట్ చేయలేదండి.
15, 105 అనుకున్నాం, 110 అనుకున్నాం, 115 అనుకున్నాం.
కానీ కస్టమర్లు ఇంకా మాకు మేము మొన్నే చూసాం, ఇంకో 2 వీడియోస్ ఇవ్వండి, ఇంకో 4 వీడియోస్ ఇవ్వండి, మాకు ఇవన్నీ అమ్ముకున్నాక అప్పుడు షిప్పింగ్ పడుతుంది కదా, ఇంకో వీడియో చూద్దాం అనుకుంటే ఇలా అడుగుతున్నారు, కాదనలేకపోతున్నాం అనమాట. 120తో మాత్రం స్టాప్. సో నెక్స్ట్ 116వ వీడియోతో చాలా త్వరగా ఇంకా మంచి కలెక్షన్స్తో ఇంకా ఛాన్స్ ప్రైజెస్తో మేము ముందుకు వస్తాము. అంతవరకు బై ఫ్రెండ్స్.